అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి శ్రీరామ్ వెంకటలక్ష్మి గారు అష్టలక్ష్మి కథ సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకున్నారు. అయితే ఈ శ్రావణ మాసంలో అష్టలక్ష్మి కథ ఉద్యాపన చేసుకుని వాయనాలు ఇచ్చారు. ఇంకా వాళ్ళ కోడలు శ్రీరామ్ మాధవి గారు కూడా వైభవలక్ష్మి కథ పదహారు వారాలు చేసి ఉద్యాపన చేశారట. దానికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్త్రీలు సౌభాగ్యం కోసం ఇంకా సంతానం బాగుండాలని కుటుంబ సౌఖ్యం కోసం వైభవలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు. అయితే శ్రీరామ్ మాధవి గారు పదహారు వారాలు వైభవలక్ష్మి వ్రతాన్ని చేశారట. చక్కగా ఉద్యాపన కూడా చేసుకున్నారు. కమలం పువ్వులు తెచ్చి రకరకాల పువ్వులతోటి రకరకాల నైవేద్యాలు కూడా చేసి పెట్టారు. ఇంకా నూట ఎనిమిది సిల్వర్ ఫ్లవర్స్ తోటి అష్టోత్తరం కూడా చేశారు. ఇంకా పానకం, వడపప్పు, ఐదు రకాల నైవేద్యాలు చేసి అమ్మవారికి నివేదించారు. ఇంకా అష్టలక్ష్మి కథను ఉద్యాపన కూడా చేసుకున్నారు. ఇది సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే కథ కథ పోయిన సంవత్సరం శ్రావణ మాసంలో ప్రారంభించారు. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో పూర్తి చేసుకున్నారట. ఈ విధంగా సంకల్పం చెప్పించుకొని పూజ చేసి కథ చదువుకొని ఇంకా అమ్మవారికి అష్టోత్తరం పూర్తి చేసి వచ్చిన మహిళలందరి చేత కూడా ఈ విధంగా అమ్మవారికి మంగళహారతి ఇప్పించారు. శ్రావణ మాసంలో శుక్రవారం రోజు ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీని స్వయంగా అమ్మవారి స్వరూపంగా భావించాలి. ఎందుకంటే అమ్మవారు ఏ రూపంలో ఎవరి రూపంలో వస్తారో కూడా ఎవరికి తెలియదు. అందుకని వచ్చిన సుమంగళి స్త్రీని అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళు వాళ్లకు పసుపు కుంకుమలు ఇచ్చి కాళ్ళకు పసుపు పారాని పెట్టి ఇంకా వాయనం కూడా ఇస్తారు. ఇలా పూజ పూర్తయి హారతి ఇచ్చిన తర్వాత శ్రీరామ్ మాధవి గారు వచ్చిన సుహాసినులకు పసుబొట్టిచ్చారు. కాళ్ళకు పసుపు పారాని పెట్టారు. ఇంకా వాయనాలు కూడా ఇచ్చారు. ఈ వాయనంలో పండు, తాంబూలం, బ్లౌజ్ పీసు, శనిగలు, ఇంకా అమ్మవారి పుస్తకాన్ని, గాజులు ఇవైతే తప్పకుండా ఇస్తారు. గాజులు ఇంకా బ్లౌజ్ పీసు అయితే ఎరుపు రంగులో ఉండాలని అంటారు. ఇవన్నీ కలిపి ఇంకా అష్టలక్ష్మి కథ ఉద్యాపన కూడా చేసుకున్నారు కదా, దానికి సంబంధించిన తాంబూలం కూడా ఈ విధంగా ప్యాక్ చేసి వచ్చిన సుహాసినులకు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు. ఇక శ్రీరామ్ వెంకటలక్ష్మి గారు అష్టలక్ష్మి కథ ఉద్యాపన చేసుకున్నారు కదా, మహిళలందరినీ పిలిచి వాళ్లకు పసుపు బొట్టిచ్చి కాళ్ళకు పసుపు పారాన్ని పెట్టి ఈ విధంగా వాయనం ఇచ్చారు. అష్టలక్ష్మి కథ ఉద్యాపనలో వచ్చేసి ఎరుపు రంగు బ్లౌజ్ పీసులు కానీ చీర కానీ పెట్టుకోవచ్చు. వాటిపైన పండు, తాంబూలం, రెండు కుడుకలు, ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఎరుపు రంగు గాజులు, పుట్నాలు, బెల్లము ఇవన్నీ ప్యాక్ చేసి వచ్చిన ముత్తైదులకు ఇచ్చి ఈ అష్టలక్ష్మి కథ చెల్లింది అని అనిపించుకోవాలట. ఈ విధంగా వాళ్లకు వాయినాలు ఇచ్చి అష్టలక్ష్మి కథ ఉద్యాపన అయితే చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ అష్టలక్ష్మి కథ ఎలా చేసుకోవాలి, ఎన్ని వారాలు చేయాలి, ఉద్యాపన ఏంటి అనే దానికి సంబంధించి ఫుల్ వీడియో మన ఛానల్లోనే ఉందండి. ఒకసారి విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా, శ్రీరామ్ వెంకటలక్ష్మి గారు ఉద్యాపన చేసుకున్న అష్టలక్ష్మి కథ, ఇంకా శ్రీరామ్ మాధవి గారు ఉద్యాపన చేసుకున్న వైభవలక్ష్మి కథ, ఇంకా వాయనాలు, దానికి సంబంధించిన విషయాలన్నీ వివరించాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.